అందరికీ నమస్తే. తెలంగాణలో ఎలక్షన్ల ముందు ఢిల్లీ నుంచెల్లి సోనియా గాంధీని తీసుకొచ్చి గుంపు మేస్త్రి తెలంగాణ మహాలక్ష్ములందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇప్పిస్తాం నెల నెలకు అనేసి సోనియా గాంధీ నోటితోటే హామీ ఇప్పించిండు. ఒక్కసారి ఈ వీడియో వినుర్రి.
Mahalakshmi. Mahalakshmi, which means rupees two thousand five hundred month financial assistance to women.
Mahalakshmi అనే మహిళలకి నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నాము.
విన్నారు కదా, సోనియా గాంధీ కొడుకైనట్టి రాహుల్ గాంధీ కూడా ఒక సభల ఉత్తమన్న ఉత్తమ ట్రాన్స్లేట్ చేసుకుంటా ప్రతి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాము అని చెప్పిండ్రు సోనియా గాంధీ తెలంగాణ మహాలక్ష్ములకు అని చెప్పిండ్రు. ఈ వీడియో కూడా వినొద్దు.
महालक्ष्मी जो सोनिया जी ने अनाउंस किया, हर महीने महिलाओं के लिए दो हजार पांच सौ रुपए।
ప్రతి నెల ప్రతి మహిళకు నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నాము.
విన్నారు కదా. ఇక ఫైనల్గా మన గుంపు మేస్త్రి ప్రతి నెల తెలంగాణ ఆడబిడ్డలకు గవర్నమెంట్ ఉద్యోగస్తులకు వడ్డట్టు నెల నెల రెండు వేల ఐదు వందల చొప్పున ప్రతి మహిళా మనికి అకౌంట్లల్లా వేస్తామని చెప్పిండు.
మహాలక్ష్మి పథకంలో ప్రతి ఆడబిడ్డకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు రెండు వేల ఐదు వందలు ప్రభుత్వ ఉద్యోగికి ఇచ్చినట్టు ఇవ్వాలి అని చెప్పి రెండు వేల ఐదు వందలు మా ఆడబిడ్డలకు ఇస్తా అని సోనియమ్మ చెప్పింది.
అధికారంలోకి వచ్చి ఏడు నెలలు దాటిపోతుంది. ఈ ఏడు నెలల్లా ఒక్కొక్క మహిళకు రెండు వేల ఐదు వందల చొప్పున పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ పడ్డాడు. ఎంతమంది మహాలక్ష్ముల కంటే ఒక కోటి డెబ్బై మూడు లక్షల మహిళా మనులకు బాకీ పడ్డాడు. అయ్యా గుంపు మేస్త్రి, ఢిల్లీ నుంచి ఆనాడు సోనియా గాంధీని గల్లీకి పట్టుకొచ్చినావు, గల్లీల హామీలన్నీ ఇప్పించినావు, మళ్ళా పూటకోసారి ఢిల్లీకి పోతున్నావు. ఇవాళ కూడా నువ్వు ఢిల్లీలోనే ఉన్నావు. మీ సోనియా గాంధీ తోటి రాహుల్ గాంధీ తోటి మా ఉత్తమన్న కూడా ఉన్నాడు, అక్కడ కూడా ట్రాన్స్లేట్ చేస్తాడు. మీరందరూ చర్చించుకొని ఆషాఢం పోతుంది, శ్రావణ మాసం రాబోతుంది, మా మహిళా మనులందరికీ ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని కోరుకుంటున్నా. ఇదివరకు ఏడు నెలల బాకీ పైసలు కూడా మా మహిళా మనులకు ఇస్తారా లేకపోతే బాకీనే పడతారా, అది మీ ఇష్టం.